హాయ్ హలో దోస్తులు, మనకైతే ఓసీ త్రీకి అయితే టోకెన్ దక్కింది పీసీఎల్కు. సో మనం అయితే ఎల్ఎంసీ కొట్టిద్దామని చెప్పి ఓసీ త్రీ కాడికి అయితే లారీ పట్టుకుని అయితే వచ్చినాం. సో ఎల్ఎంసీ కొట్టాలంటే కంపల్సరీ లారీ ఉండాలి. సో బండి అయితే ఎల్ఎంసీ కొట్టించుకున్నాక తొందరగా లోడ్ అవుతుంది. ముందు ఒక ఐదారు బండ్లు ఉన్నాయి. మన బండి అయితే లోడింగ్ చేయించుకొని అయితే రాజేంద్ర ప్రసాద్ గారు అయితే వచ్చిండు. సో మేమైతే బంకాడికి అయితే వచ్చినాం, కోటంచ పంపు మైలారం కాడ. సో ఇక్కడ డీజిల్ కొట్టించుకొని బయలుదేరి వెళ్ళిపోవడం ఇక. సో డీజిల్ కొట్టించుకొని అయితే బయలుదేరినాం. గుడపాడు కాడికి వచ్చి అయితే ఆగినాం. ఇక్కడ చాయ్ తాగి పోదామని. చాయ్ తాగి బయలుదేరిపోతుంటే వరంగల్ అయితే శ్రీకృష్ణాష్టమి వేడుకలు అయితే బ్రహ్మాండం జరుగుతుంది. ట్రాఫిక్ జామ్ అయింది రోడ్డు మీద. సో ఇక చూసుకుంటూ చూసుకుంటూ మెల్లగా వెళ్ళిపోయాం. మనకు తెలిసిన బండి అనేది అయితే హౌసింగ్ టైర్ అయితే వలిగింది. సో మేము దంతాలపల్లి దాటి ఒక ఐదు కిలోమీటర్ దాటిపోయినాం. ఆయన దంతాలపల్లి ఇక్కడికి వచ్చేసరికి ఆ మూల తిరుగుడుతో రైట్ సైడ్ హౌసింగ్ టైర్ అయితే పలిగింది. సో ఆయన మాకు ఫోన్ చేసి ఎక్కడున్నారంటే మేము ఒక ఐదు కిలోమీటర్ దూరం ఉన్నా అని చెప్తే, సో అక్కడ దానికైతే ఆ పలిగిన టైర్తో వచ్చిండు. వచ్చినాక మేము ఆయనకు ఆసరైనాం టైర్ మార్చడం కోసం. ఆ బండికి ఆయన ఒక్కడే వచ్చిండు. సో జాకి పెట్టుకునే కాడ ఇబ్బంది అయితే, టైర్ ఇప్ప కాడ ఇబ్బంది అయితే అని చెప్పి ఇక మేము జాకి పెట్టి టైర్ అయితే ఇప్పినాం.
ఎన్ని పదే పనులు కదా.
పది.
పదిహేను రోజులు ఖాళీ.
సో మన బండి అయితే అన్లోడ్కి అయితే వెళ్ళింది. టిఫిన్ చేద్దామని బయటికి పోతే టిఫిన్ తీసేయతలేవు. సో పదకొండు అయింది, పది గంటల వరకు ఉంటాయట. సో క్యాంటీన్కి వచ్చాము, చాయ్ ఇట్లా తాగుదామని చెప్పి క్యాంటీన్కి అయితే వచ్చిన చాయ్ తాగడం కోసం. సో మన బండి అయితే కాలేజ్ బయటకు వస్తుంది. ఇప్పుడైతే మనం ఇక అవుడి ఎంచుకొని అయితే అల్ట్రాటెక్ పోయి సీరియల్ ఎంచుకొని అయితే ఉండాలి. సో ఈ వర్షాకాలం లోడు సరిగ్గా అయితే ఉండయి. ఒకరోజు ఆగైనా సరే లోడ్ అయితే వేసుకుని వెళ్ళాలి. మన భూపాలపల్లి బండ్లు అయితే అల్ట్రాటెక్లో అయితే ఫుల్ బండ్లు ఉన్నాయట. సో మళ్ళీ ఎంటీ పోతేనైతే ఏం మిగిలాయి, లోడ్ వేసుకోకపోతేనే ఏదైనా ఒకటి ఉంటుంది.